కాంగ్రెస్ పార్టీ మీ పోర్టల్ ద్వారా మీకు పర్మిషన్ కి అప్లై చేస్తే ఆ పోర్టల్ రిసీవ్ చేసుకోలేనది నిజం కాదా? తర్వాత మీరు 10వ తేదీ డేట్ వేసి provisional order as per 108 114 ప్రకారం మీరు ఇచ్చారు, నోటీస్ ఇవ్వడం జరిగింది. పర్మిషన్ ఇటు తీసుకోలేదు, మీరు పర్మిషన్ తీసుకోకపోతే అది మీకై మీరు దాన్ని తీసేయాల్సి వస్తుందని మీరు 10వ తేదీ ప్రొవిజనల్ ఆర్డర్ అంటారు, మీరు నోటీస్ ఇచ్చారు, 7 రోజులు టైం ఇచ్చారు. అది సర్వ్ చేసింది 15వ తేదీ. 10వ తేదీ నోటీస్ డేట్ అవుపడుతుంది, దాని కింద సిగ్నేచర్ ఉండదు, నోటీస్ పైన 10వ తేదీ ఉంటుంది, సర్వ్ చేసిన పార్టీకి 15వ తేదీ. సరే, తీసుకున్న తర్వాత నిన్న మేము లంచ్ మోషన్ ద్వారా హైకోర్టుకి అడ్వకేట్ ఆన్ రికార్డ్ ఒక ఫైల్ చేసిన తర్వాత యాజ్ అన్ ఆర్గ్యూయింగ్ కౌన్సిల్ నేను అపీర్ అయ్యి హైకోర్టులో మా వాదనలు వినిపించడం జరిగింది. వాదనలు వినిపించిన తర్వాత అక్కడ ప్రభుత్వం తరఫున వారు అడ్వకేట్స్ వచ్చి మేము అడిగింది ఏంటంటే వాళ్ళు హేస్ట్ పోస్ట్ గా డెమాలిష్ చేసేటట్టున్నారు, చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకొని చట్టంలో ఉండేటువంటి ప్రక్రియకి దూరంగా జరిగి వాళ్ళు డెమాలిష్ చేయబోతున్నారు, కాబట్టి మాకు రక్షణ ఇవ్వాల్సిందని మేము చేయవలసిందని కోర్టుకు పోతే వారు ప్రభుత్వం తరఫున వచ్చినటువంటి అడ్వకేటు మేము చట్ట పరిధి మించి చేయము, డెమాలిష్ చేయబోవటం లేదు, we proceed as per due process of law అని వారు చెప్పారు. చెప్పిన మాట గౌరవ న్యాయస్థానం రికార్డ్ చేసింది. Due process of law follow కమ్మని చాలా స్పష్టంగా నిర్దేశించడం అయింది. డ్యూ ప్రాసెస్ అంటే ఏంది అనేది మీకు చెప్తాను. సెక్షన్ 114 ప్రకారం 108 ప్రకారం తీసుకోవాలి. 114 ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉంటే పర్మిషన్ తీసుకోకుండా ఉంటే మీరు నోటీస్ ఇవ్వాల్సినటువంటి హక్కు మీకు ఉంది, కాదని చెప్పడం లేదు. దాన్ని మించి section 115 of CRDA act, section 115 చాలా ముఖ్యమండి, మీకు కాపీ కూడా ఇస్తాను, అది ఒక్కసారి చూడండి. సెక్షన్ 115 ప్రకారం మీరు ఏం చేయాలంటే మాకు ప్రొవిజనల్ ఆర్డర్ కాపీ సర్వ్ చేశారు, దాని మీద కోర్టుకు పోయినాం. దాంతో ప్రొవిజనల్ ఆర్డర్ బేస్ చేసుకొని మీకు డెమాలిష్ చేసే హక్కు లేదు. సెక్షన్ 115 CRDA act ఏం చెప్తుందంటే, అంటే డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా వాళ్ళు ఫాలో కానటువంటిది, వాళ్ళు కోర్టులో చెప్పింది due process of law follow అవుతామని చెప్పారు. సెక్షన్ 115 కింద మా ఎక్స్ప్లెనేషన్ అడగాల, మేము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చకపోతే, ఆ ఎక్స్ప్లెనేషన్ మీకు ఇష్టం లేకపోతే మీరు ఫైనల్గా కన్ఫర్మేషన్ ఆర్డర్ అని 115 ప్రకారం ఇవ్వాలా. మరలా confirmation order as per section 115 CRDA act, section 115 confirmation order ఇచ్చిన తర్వాత మరలా మాకు టైం ఇవ్వాలి. ఆ టైంలో మా ఎక్స్ప్లెనేషన్ మళ్ళా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు దాన్ని నచ్చకపోతే, మీకు అది ఇష్టం లేకపోతే మీరప్పుడు డెమాలిషన్కి ఆర్డర్ చేయొచ్చు. ఇమ్మీడియట్గా మాకు ట్రిబ్యునల్కి పోయే హక్కు ఉంది. 116 ప్రకారం CRDA act ప్రకారం ట్రిబ్యునల్కి పోయి స్టే ఇస్తే అప్పుడు కూడా మీకు డెమాలిష్ చేసే అధికారం లేదు, ట్రిబ్యునల్లో కేసు తేలిందాకా. ఇది డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా. మీరు ప్రొవిజనల్ ఆర్డర్ ఇచ్చి మా ఎక్స్ప్లెనేషన్ తీసుకొని నిన్న కోర్టుకు పోయిందాక అదే జరిగింది. మీకు నచ్చకపోతే, మీరు సాటిస్ఫై కాకపోతే ఫైనల్ కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వాలి as per section 115 CRDA Act. ఇచ్చిన తర్వాత మళ్ళా మాకు టైం ఇవ్వాలి, మా ఎక్స్ప్లెనేషన్ మళ్ళా మీరు కోరుకోవాలి. మా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత అప్పుడు కూడా సాటిస్ఫై కాకపోతే అప్పుడు మాత్రమే డెమాలిషన్ ఇవ్వాలా? మరలా మాకు ట్రిబ్యునల్కి పోయే హక్కు ఉంది, ట్రిబ్యునల్కి పోయిన దాకా మీరేం చేయకూడదు. ఇది చట్టం నిర్దేశిస్తుంది. అదే కోర్టు వారు చెప్పారు, మీకు ప్రొవిజనల్ ఆర్డరే కదా ఇచ్చింది, వారు మళ్ళా మీకు కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వాలి కదా, కన్ఫర్మేషన్ ఆర్డర్ మీకు ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలి కదా, అప్పుడే కదా డెమాలిషన్ చేయగలిస్తే, ఇప్పుడు ఎట్ట చేస్తారు అన్నాడు. కోర్టు వారే చెప్పారు, చేయడానికి లేదండి అని వారు చెప్పారు. మేము ఖచ్చితంగా ఈ చట్టంలో ఏమైతే 115లో నిర్దేశింపబడిందో కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇచ్చిన దాకా కన్ఫర్మేషన్ ఆర్డర్లో టైం ఇవ్వాలి మాకు, అప్పుడు మా ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలా, అప్పుడు మీరు ఆర్డర్ పాస్ చేయాలా, అప్పటికి కూడా మేము ట్రిబ్యునల్ పోయే హక్కు ఉంది, అప్పుడు దాకా మీరు డెమాలిష్ చేసే హక్కు లేదు. This is the due process of law as contemplated under section 115 of CRDA Act. Due process మీరు ఫాలో కావాలని కోర్టు వేసిన తర్వాత మాకు కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వకుండా, మాకు టైం ఇవ్వకుండా కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇస్తూ మాకు మళ్ళా 15 రోజులు టైం ఇవ్వాలి. మీరు 15 రోజుల లోపల మీరు ఏం చేయడానికి లేదు, even after giving confirmation order. ఇవన్నీ తుంగలోకి తొక్కి ఆ ప్రొవిజనల్ ఆర్డర్ పెట్టుకొని వారు రాత్రికి రాత్రి కొట్టేయడం జరిగింది యాకోజాన్. ఇది వారికి కోర్టు వారు సుమారుగా 3:30 ప్రాంతంలో ఆర్డర్ ఇచ్చారు. అది ఫైనల్ ఆర్డర్ కాబట్టి ఆ రోజుకి ఆ రోజు ఆర్డర్ రాదు. కోర్టు వీరికి మేము అడ్వకేట్ ఆన్ రికార్డు ద్వారా ఈ సిఆర్డిఏ కమిషనర్ కాటమనేని భాస్కర్కి మేము మెయిల్లో తెలిపాము లెటర్ హెడ్ మీద. తర్వాత ఆయన పర్సనల్ ఫోన్ నంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టాము. ఈ విధంగా కోర్టు ఆర్డర్ ఇచ్చింది. మీకున్న డౌట్ ఉంటే మేము చెప్పిన ఆర్డర్ ప్రకారం గౌరవ అడ్వకేట్ జనరల్ అప్లై కదా, వాళ్ళ ఆఫీసుని మీరు కన్సల్ట్ చేయాల్సింది. ఇప్పుడు మీరు డెమాలిష్ చేయడానికి లేదు కోర్టు ఆర్డర్ ప్రకారం అని మేము చూడండి, నేను కూడా అంటే అడ్వకేట్ ఆన్ రికార్డ్ ఇచ్చాడు, 2 మెయిల్స్ ప్లస్ కాటమనేని భాస్కర్ని కమిషనర్ ఆఫ్ సిఆర్డిఏకి వాట్సాప్కి ఆ ఫోన్ నంబర్కి వాట్సాప్ చేయడం జరిగింది. తర్వాత నేను కూడా ఒకసారి చూస్తే నేను పంపించినటువంటి నేను కూడా అడ్వకేట్ ఆన్ రికార్డ్ కాకుండా కాటమనేని భాస్కర్కి రాత్రి advocate on record letter head మీద కోర్టులో జరిగిన విషయాలు డ్యూ ప్రాసెస్ ఫాలో కావాలి, 115 కింద కన్ఫర్మేషన్ ఆర్డర్ మీరు ఇవ్వాలి, అప్పుడు దాకా మీరు డెమాలిషన్ చేయడానికి లేదు అని కోర్టు వారు చెప్పింది. నేను భాస్కర్ కూడా వాట్సాప్ మెసేజ్ నేను కూడా ఇవ్వడం జరిగింది రాత్రి. మెయిల్స్ కూడా on advocate on record mails పంపించాడు, మన వాట్సాప్ పంపించాడు. మళ్ళీ స్వామి చెప్తారు ఊర్లో విలేజెస్లో నిద్రపోయేవాళ్ళని లేపొచ్చు కానీ నిద్ర నటించే వాళ్ళని లేపలేం కదా. He received it. 2 ticks దీనిలో ఉన్నాయి. Having received the An intimation from the advocate on record and senior advocate ఖాతరు చేయలేదు. వారు due process of law follow అవుతామని వారు అడ్వకేట్ ఏజీ గారి ఆఫీస్ నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేటివ్ కోర్టులో రిప్రజెంట్ చేసినటువంటి మాట రికార్డ్ అయింది, గౌరవ జడ్జి వారు రికార్డ్ చేశారు. డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటే మాకు మళ్ళీ కన్ఫర్మేషన్ లెటర్ ఇవ్వాలి, కన్ఫర్మేషన్ లెటర్ టైం ఇవ్వాలి, దాని మీద హీరింగ్ జరగాలి. అప్పుడు కూడా మీరు కానీ డిస్సాటిస్ఫై అయితే మీరు డెమాలిషన్ అప్పుడు మాత్రం ఇవ్వగలుగుతారు. అప్పుడు మాకు మళ్ళీ 7 రోజుల లోపల ట్రిబ్యునల్కి పోయే హక్కు ఉంది. ఈ ప్రాసెస్ అంతా తీసేసి అది డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా. ఇవన్నీ ఏం కాకుండా ప్రిలిమినరీ ఆర్డర్ బేస్ చేసుకొని ఇంకా కొరవయన్ని చట్టంలో తీసేసి early morning in the wee hours of Saturday వాళ్ళు వచ్చి పగలగొట్టడం జరిగింది. ఈ విషయంలో గౌరవ ఏపీ హైకోర్టు చాలా మార్గాలు నిర్దేశించడం జరిగింది. ఏం చెప్పుందంటే అసలు వీ అవర్స్ అంటే నైట్స్ కానీ సండేస్ కానీ సెలవుల రోజు కానీ, నిన్న ఈ రోజు సెలవు, మీకు ఐడియా ఉన్నట్టు కోర్టు సెలవు ఈరోజు సాటర్డే. గౌరవ AP high court common high court ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ మీ దృష్టికి తీసుకొస్తానండి. అసలు ఈ జడ్జిమెంట్ ప్రకారం ఇది full bench judgment of common high court of AP, full bench judgment of common high court of AP reported in 1994 3 ALT page 73, 1994 3 ALT page 73. దీనిలో రాస్తారు ఇల్లీగల్ డెమాలిషన్ గురించి. What is more revolting to judicial conscience is the indecent haste. ఇక్కడ ఇండీసెంట్ హేస్ట్ జరిగింది with which the demolition work was commenced at 9 AM. అక్కడ ఉదయం 9 గంటలకు డెమాలిషన్ కమెన్స్ చేసినా కూడా తప్పు పట్టింది గౌరవ high court on 7/9/1908 by scores of municipal employees backed by police force even before of 24.